పరిశుద్ధుడైన లూకా సువార్త ప్రకారంగా మనం యేసు ప్రభు సువార్త ప్రారంభించినప్పుడు ఆయన దాదాపు ముప్పై సంవత్సరముల ఈడుగలవాడని లూకా రాశాడు. ఆయన సువార్త చెప్పుతూ పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకుని వారితో కూడా ఉపమాన రీతిగా అనేకమైనటువంటి ఉపమానాలని తెలియజేశాడు. ఒక ద్రాక్ష తోట యజమానుడు ద్రాక్ష తోట నాటించి ఉదయమున కొంతమందిని ఒడంబడిక చేసుకున్నాడు ఒక దేనారానికి. అయ్యా, మీకు ఒక్కొక్క దేనారం ఇస్తాను, మీరు వెళ్ళి నా తోటలో పనిచేయండి అన్నాడు. దాదాపు తొమ్మిది గంటలకి ఆయన మరలా కొంతమంది నిలిచి ఉంటే చూచి వారిని కూడా పిలిచాడు. మీరు కూడా నా తోటలోనికి వెళ్ళి పనిచేయండి, ఏది సరి అయిందో దాని ప్రకారంగా మీకు ఇస్తాను అన్నాడు. సాయంకాలం అయినప్పుడు కూడా ఇంకా కొంతమంది నిలబడి ఉండటం ఆయన చూచి ఆమె హృదయ ఆయన హృదయం దహించి వీళ్ళకు కూడా పని చెప్పుదాం అనుకొని వాళ్ళని కూడా పిలిచి మీరు కూడా నా తోటలోనికి వెళ్ళి పని చేయండి అన్నాడు. అందరూ పని చేశారు. ఉదయం వెళ్ళిన వాళ్ళు, మధ్యాహ్నం వెళ్ళిన వాడు, సాయంకాలం వెళ్ళిన వాళ్ళు ముగ్గురు కూడా తోటలో పనిచేశాడు. సాయంకాలం అయినప్పుడు ఆ యజమానుడు వచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క దేనారం చొప్పున ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఉదయం వచ్చిన వారికి కోపం వచ్చింది. వారు ప్రభువును అడుగుతున్నారు, యజమానుని అడుగుతున్నారు, ఏమయ్యా, మేము పొద్దున్ననగా వచ్చి పనిచేసిన వాళ్ళకి ఇప్పుడు సాయంకాలం మాతో కూడా వచ్చి ఒక గంట పనిచేసిన వాళ్ళకు కూడా నువ్వు ఒకే జీతం ఇచ్చావు అని అడిగారు. నేను మంచివాడనైనందుకు మీకు కడుపు మంటగా ఉందా? నా ఇష్టము, నా డబ్బులతో నేను ఇస్తాను. కాబట్టి మీరు ఒక్క రూపాయికి ఉదయం ఒడంబడ్డారు, ఆ ఒడంబడిక ప్రకారము మీకు ఇచ్చేశాను. కాబట్టి మీరు కోపించవలసినటువంటి పని లేదు. అలాగనే మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు అని యేసు ప్రభు జ్ఞానోదయం కలుగజేశాడు. ఈ జ్ఞానోదయం ద్వారా మనం కూడా జ్ఞానోదయం పొంది యేసును వెంబడిద్దాం. ఆమేన్.